అందరికీ నమస్తే. తెల్లవారు టైం ఇప్పుడు పది గంటలు అవుతుంది. టెంపరేచర్ కరెక్ట్గా మైనస్ ఆరు డిగ్రీలు ఉంది. చూడండి, క్లియర్ స్కై ఉంది. మీలో ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియా ఎలా ఉంటుందో చూపిస్తాను. యాక్చువల్గా నేను ఇప్పుడు మా పొలం దగ్గరికి పోదామని సైకిల్లో వచ్చాను. నా సైకిల్ని అక్కడ పెట్టేశాను చూడండి. ఎందుకు పెట్టేశానంటే కొంతసేపు జాగింగ్ చేసుకుంటా పొలం దగ్గరికి పోదామని వచ్చాను. చాలామంది ఇక్కడ సైక్లింగ్ చేసేవాళ్ళు, వాకింగ్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కాలువలో పారే నీళ్ళన్నీ గడ్డ కట్టేసినాయి చూడండి. చల్లో జాగింగ్ చేసుకుంటూ పొలం దగ్గరికి వెళ్తున్నా. నేను ఒక్కడనే జాగింగ్ చేస్తాను అనుకోదండి. అక్కడ చూడండి, తాత కూడా పరిగెత్తుకుంటూ వస్తాడు చల్లో. మా పొలం వచ్చి ఎగ్జాక్ట్గా ఇక్కడ ఉంటుంది. నేను ఎండాకాలం ఇక్కడ ఎప్పుడన్నా కూరగాయలు పండించుకుంటున్నా కూడా ఇలా చలికాలం ఎప్పుడు ఇలా బయట అయితే రాలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట ఈ సంవత్సరమే. చాలామంది జాగింగ్ చేస్తున్నారు చూడండి. మొన్న మళ్ళీ ఒకసారి స్నో పడింది, ఎక్కువ ఏం పడలేదు, కొద్దిగా పడింది. అదంతా కూడా చూడండి చక్కెర ఉన్నట్టుంది. ఈ ఎండకు చూడండి మెరుస్తుంది. ఇండ్ల పక్కన పడిన స్నో కరిగిపోయింది. ఇంకా ఈ రివర్ సైడ్ ఉండేది అలాగే ఉంది. అక్కడ చిన్న కుంట ఉంది కదా, ఆ కుంటలో పైన ఒక లేయర్ మొత్తము నీళ్ళు గడ్డ కట్టేసినాయి చూడండి. చూసారా, మొత్తం గడ్డ కట్టేసింది. సౌండ్ వస్తుంటుంది, నడుచుకొని వెళ్ళిపోచ్చాము అవతలకి, అట్లుంది. సుమారుగా ఒకటిన్నర కిలోమీటరు జాగింగ్ చేశాను. అక్కడ చెట్ల మధ్యలో బిల్డింగ్ కనబడుతుంది, ప్రపంచంలో ఆరవ ఎత్తైనటువంటి బిల్డింగ్ అది, లొట్టే వరల్డ్ టవర్ అంటారు. నూట అరవై మూడు ఫ్లోర్లు ఉంటుంది, ఐదు వందల యాభై ఐదు మీటర్ల పొడవు. ఈ సైక్లింగ్ ట్రాక్కి పక్కన ఉండే కుంటలన్నీ గడ్డగట్టేసినాయి. కరెక్ట్గా చెప్పాలంటే ఇంకా పీక్ వింటర్లో వచ్చే వేవ్ రాలేదనమాట. అంటే మైనస్ ఫిఫ్టీన్ మైనస్ ట్వంటీ వరకు ఒకసారి వెళ్తా ఉంటుంది ఒక సంవత్సరము. అలాంటప్పుడు దక్షిణ కొరియా రాజధాని సౌల్లో ఉండే హాన్ రివర్ అని ఒకటి ఉంటుంది అనమాట. సౌల్ సిటీని డివైడ్ చేసేది, అది గడ్డ కట్టేస్తుంది అనమాట. అలాంటి టైంలో ఆ సిచ్యువేషన్ ఇంకా రాలేదు. ప్రస్తుతానికైతే మైనస్ ఆరు మైనస్ ఏడు అలా పోతుంది. నెక్స్ట్ వీక్ అయితే మైనస్ లెవెన్ చూపిస్తుంది. అలా ఒక వన్ వీక్ కంటిన్యూ అయిందంటే ఇలాంటి కాలువలు కొంటలు అన్నీ కూడా గడ్డ కట్టేస్తాయి ఒక వారం పది రోజులు.
చూడండి, దీని మీద నడుస్తా అంటే కరుము కరుము ఉంది. నా వెనకాల కనబడుతున్నా చూసారా, వచ్చిన రెస్ట్ రూమ్స్ ఇలా సైక్లింగ్ ట్రాక్స్కి పొడవునా ఉంటాయి. కొన్ని కొన్ని చోట్లయితే వాటిల్లో హీటర్స్ ఉంటాయి చలికాలంలో వాడడానికి. ఎండాకాలం అయితే ఏసీ కూడా ఉంటుంది. నేను చాలా చోట్ల చూశాను ఇలా సైక్లింగ్ ట్రాక్స్లో బయట వెళ్ళినప్పుడు. ఇంకా నడుచుకుంటా మా పొలం దగ్గరికి వెళ్తా ఉన్నా. చూడండి, పాలీ హౌసుల పైన సూర్యుడు ఎంత బాగా పడి రిఫ్లెక్ట్ అవుతుందో. దగ్గర దగ్గరగా ఒక రెండు కిలోమీటర్లు పరిగెత్తాను. ఇప్పుడు తిరుక్కొని మా పొలం దగ్గరకు వచ్చాను కదా, బాడీ కొద్దిగా బాగా వేడైందనమాట. అంటే బాగా వెచ్చగా ఉంది ఇప్పుడు. స్టార్టింగ్లో బాగా చలిగా తెలిసిందే, ఇప్పుడు బాగానే ఉంది. పొలం దగ్గరికి అయితే వచ్చేసాను. ఇలా లోపలికి పోవాలా. అప్పుడే ఇక్కడ ఎవరితో కారు ఉంది, మా పొలంలో వాళ్ళు ఎవరన్నా వాకింగ్ చేసేదానికి వచ్చిన వాళ్ళు తెలీదు. ఈసారి స్నో మొత్తము గడ్డ కట్టేసింది అనమాట, మెత్తగా లేదు. ఎవరన్నా ఉన్నారని చూద్దాం లోపల. ఎవరు లేరు, ఖాళీ. వాళ్ళు వచ్చినాక ఒకసారి కాఫీ తాగుతా, నీళ్ళు పెట్టుకొని ఉంటాయి. కాఫీ స్టిక్స్ దండిగా ఉన్నాయి ఇక్కడ. ఫస్ట్ నేను మా తెల్లగడ్డల మొలకల దగ్గరికి పోయి చూసుకొని ఎలా ఉన్నాయో, తర్వాత మళ్ళీ లోపలికి వచ్చి కాఫీ తాగుతా. చూడండి, దీనిపైన మొత్తం స్నో పడింది కదా, ఖర్చకపోయింది ఖర్చకపోయింది కింద. దేంట్లో నీళ్ళు ఉన్నాయి, అన్ని తీసి గడ్డ కట్టుకుంటే తీసి పక్కన వేసినారు. మోస్ట్లీ దీంట్లో ఉంటుంది. ఒక్కరు లేరు ఈ పక్క, అయినా పని ఏమి ఉండదులేండి, ఎవరు రారు. ఎలా ఉంటాయి చూద్దాం మొక్కలు. ఇవేమో నాకు కొద్దిగా డిఫరెంట్గానే కనబడుతున్నాయి ఈ చలికి. బయట కవర్ వేయని చూడండి ఎట్లున్నాయో, ఇది కవర్ వేయలేదు, బట్ వాటి కలరు లోపల ఉండే వాటి కలరు అంతా ఒకటేగానే ఉంది. ఏదో ఒకటిలేండి, ఏదో ఒకటి చేశాను. వీటైతే ఎక్స్పోజ్ అవ్వవు అనమాట డైరెక్ట్గా చలికి.
నాలుగైదు రోజులకు ఒకసారి వచ్చి ఇలా చూసుకొని వెళ్తూ ఉంటా ఎలా ఉండా ఏమి అని. ఇంకా కాఫీ స్టిక్ ఒకటి తీసుకున్నాను, నీళ్ళు కూడా కాంచేసాను. ఇంకా ఈ గ్లాస్లో ఈ పౌడర్ వేసుకొని కాఫీ ఇన్స్టెంట్గా తయారు చేసుకోవడమే. ఇలా ఆ స్టిక్ను అంటే స్టిక్లో ఉండే పొడిని అంతా వేసి షుగర్ అంతా ఇలా నీళ్ళు పోసుకొని కావాల్సినన్ని మళ్ళీ దీంతోనే మిక్స్ చేసేయడమే. కాఫీ రెడీ అయిపోతుంది వేడివేడిగా. మా ఓనరు వాళ్ళ అన్న వచ్చాడు. యాక్చువల్గా ఆ బాతులు ఏవో బాగా గట్టిగా అరుస్తున్నాయి బయట, ఒక దారం దిగిపి ఒకటి బయట వచ్చేసింటే అతను ఎందుకో లక్కీగా వచ్చాడు. అక్కడ వాటికి మళ్ళీ సెర్చ్ చేస్తున్నాడు. ఇక్కడే చలి ఈ విధంగా ఉంది. ఇంకా దేశంలో ఎక్కడన్నా కొండ ప్రాంతాల్లో ఉంటారు కదా, ఉంటారు కూడాను, నేను చాలా చోట్ల చూశాను. అక్కడైతే ఇంకా ఎక్కువ చలి ఉంటుంది. నేను ఊరు బయట వస్తేనే టెంపరేచర్ డిఫరెన్స్ ఒక రెండు మూడు డిగ్రీలు మారిపోతుంది, బాగా చల్లగా ఉండడము. అలా కొండల్లో ఉండే వాళ్ళకైతే ఈ చలికాలము ఒక పెద్ద టాస్కే అనమాట. ఇంకొక అతను వచ్చాడు. ఫస్ట్లో అంతకుముందు బాగా స్నో పడినప్పుడు ఇతనే ఈ తెల్లగడ్డల మొక్కల పైన స్నో తీస్తానింది. పైన చూడండి ఎట్లుందో, బాగా గడ్డ కట్టిపోయింది అనమాట అంతా. అది స్నో అంతా తీసినా కూడా ఊడిపోలేదు.
형님 어서 와요. 안 보여. 예? 오.
మా ఓనర్ వాళ్ళ అన్న మొత్తం లోపల క్లీన్ చేస్తున్నాడు. వచ్చి మొత్తం అంతా చెత్త అంతా క్లీన్ చేస్తున్నాడు. ఇంకొక అతను కూడా వచ్చాడు, అతను ఏదో మాట్లాడుతున్నాడు మా ల్యాండ్ ఓనరు వాళ్ళ అన్నతో. ఈ చలికి మన్ను కూడా ఎంత గట్టిగా ఉందంటే ఇది, అబ్బో.
మట్టిలో వేలు పెట్టా కదా కడుక్కుందామని ఇక్కడ పెడితే ఇది కూడా గడ్డ కట్టేసింది, నీళ్ళు ఉండేటివి. ఇంక ఈ ట్యాప్ ఎట్లా ఆన్ చేయరు, మోటారు నీళ్ళు ఉండవు. ఇవన్నీ కూడా గడ్డ కట్టేసినాయి. ఇది కరసకపోయింది, దానికి రాలేదు, కింద ఉండేది అది. చూడండి ఎంత లాగినా రాలా, నీళ్ళలో కరసకపోయింది. ఇది కూడా కరసకపోయింది చూడండి, రాలేదు. దీన్ని పట్టుకొని ఎత్తాను, కింద వచ్చేస్తుంది. భలే ఉంది కదా చూడండి. నీళ్ళు కింద ఉన్నాయి, నీళ్ళు గడ్డ కట్టేసినాయి. సూపర్గా ఉంది. ఎందుకో మంట పెట్టాడు, దీని కింద ఏముందో తెలీదు, ఏదో మీట్ ఏదో ఉంది. ఇప్పుడే ఆన్ చేశాడు. పెళ్ళిళ్ళలో వాడతాను లేదా, అంత పెద్ద స్టవ్ ఉంటుంది ఇక్కడ. గ్యాస్ సిలిండర్ కూడా అక్కడ ఉంది చూడండి, వెలుగుతుంది, కనపడదు, సౌండ్ వస్తుంటుంది చూడండి. దేన్నో ఉడికిస్తున్నాడు లోపల. మా ఓనర్ వచ్చింటే బాగుండేది, అంటే మా ల్యాండ్ ఓనర్ వాళ్ళ అన్న వచ్చాడు. మేబీ ఇద్దరిదే ఉంటుంది ప్రాపర్టీ, ఒకరిదే ఉండదు. అతను వచ్చింటే బాగా మంతా బాగా మాటలు చెప్పేవాడు. ఇంకా ఇక్కడి నుంచి బయలుదేరేస్తున్నా. అంతా కారులో వచ్చా చూడండి, కారు ఎట్టుందో. ఓనర్ వాళ్ళు అన్నది ఇది కారు. సైకిల్ ఈ కట్ట లాస్ట్లో ఉంది, ఆడ ఉంటుంది. నేను ఆడ సైకిల్ ఆపేసి ఈ పక్క అంతా జాగింగ్ చేసుకొని ఇట్లా పోయి ఇట్లా పోయి ఇంకా ముందర పోయి ఆ కట్ట ఆ ఎండ్లో మళ్ళీ ఇట్లా ఎక్కి ఇట్లా వచ్చాను. మళ్ళీ కట్ట పై నుండి కిందకి దిగి వచ్చాను. ఎందుకంటే ఇక్కడ పంపులోంచి నీళ్ళు పోతున్నాయా చూడండి, వాటి పక్కన నీళ్ళన్నీ గడ్డ కట్టేసినాయి. ఆ నీళ్ళు ఎగిరింటాయి కదా, దాని పక్కన ఉన్నవి మొత్తం గడ్డ కట్టేసినాయి అక్కడి వరకు. కిందకి దిగేశాను కదా, ఇంకా సైకిల్ వరకు పరిగెత్తుకుంటా వెళ్తా జాగింగ్ చేసుకుని. సైకిల్ కూడా కిందనే ఉంది ఆ టెన్నిస్ కోర్ట్ పక్కన. ఇంకా మెల్లగా జాగింగ్ చేసుకుంటూ సైకిల్ దగ్గరికి వచ్చేసా. ఈ పక్క అంతా బాగా డెవలప్ చేస్తున్నారు చూడాలా, ఎండాకాలానికి ఎంత బాగుంటుంది ఇక్కడ చూడడానికి. ఇంకా తెల్లవారి చలి ఎక్కువ ఉండడం వల్ల సైకిల్ని తీసుకురాలేదు, అక్కడే పెట్టేసాను రివర్ సైడ్. చూడండి రాత్రిపూట ఎట్లుందో ఈ రివర్ పక్కన. టైం ఇప్పుడు ఎనిమిది ముక్కాలు అవుతుంది రాత్రి. ఇప్పుడు వెళ్ళి సైకిల్ తీసుకుందామని వెళ్తున్నా. సైకిల్ని అక్కడ కింద పెట్టాను, మీకు మోస్ట్లీ ఏం కనపడకపోవచ్చు. సైకిల్ ఇక్కడ ఉంది చూడండి, తెల్లవారు పెట్టి వెళ్ళిపోయాను కదా ఇక్కడనే. ఇది మొబైల్ వెనకాల ఫ్లాష్ లైట్ ఆన్ చేసి రికార్డ్ చేస్తున్నా. ఇంక అక్కడ దూరంగా పొలం కనబడుతుంది చూడండి, లొట్టే వరల్డ్ టవర్. రాత్రిపూట భలే ఉంది కదా చూడడానికి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియా గురించి మరిన్ని విషయాలను చూపిస్తాను. Thank you, bye.